నమస్తే, నేను మీ Nagesh Gangula. ఐడియాలజీ ఇది ఒక శక్తివంతమైన మాట. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా అనే ప్రశ్న కంటే ముందు ఏంటో తెలుసా అని అడగాలి. ఐడియాలజీ అంటే ఏంటో తెలుసా అని అడగాలి. ఎందుకంటే ఓటు లేని వారే అధికంగా ఉన్న జనసేన నాయకుడు వాడిన పదం కాబట్టి, ఆ పార్టీలో సగం మందికి పైగా తెలివితేటలు శూన్యం కాబట్టి. ఐడియాలజీ అనగానే అందులో ఐడియా అన్న పదం ఉంది గనుక తమకు దాని అర్థం తెలుసు అనుకుంటారు పిల్లసేన పిల్లకాయలు. నిజానికి ఐడియాలజీ అంటే భావజాలం అని అందులో ఉన్న ఐదు శాతం మందికి కూడా తెలియడం చాలా కష్టం. జనసేన అనేది ఒక భావజాలం ఉన్న పార్టీ అని చెప్పాలనుకుంటున్నాడు పవన్ కళ్యాణ్. చేగువేరాతో మొదలై సనాతని వద్ద ఆగిన పార్టీ రేపు ఎటు తిరుగుతుందో తెలియదు కానీ దానికో భావజాలం ఉందంటే హాస్యాస్పదం గాక ఇంకేమంటాం? ఒకసారి ఆయన గోరి భావం ఏంటో, జాలం ఏంటో, భావజాలం ఏంటో వివరిస్తాను. పూర్తిగా విన్నాక, పూర్తిగా చూసినాక మీరే చెబుతారు, నిజమన్నా ఆయనది దిక్కుమాలిన భావజాలమే, మీరు దిక్కుమాలిన ఐడియాలజీ అనే థంబ్నైల్ పెట్టడం సరైనదే అని. పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టినప్పటి నుంచి ఐడియాలజీ ఎలా ఉందన్నది మొదలు పెడదామని ఉన్నా మిమ్మల్ని నిరుత్సాహపరచడం ఇష్టం లేక నిన్నటి పవన్ కళ్యాణ్ స్పీచ్లోని ముఖ్యమైన మాటలతోనే మొదలు పెడతాను. పవన్ కళ్యాణ్ వాడిన డైలాగ్ కాచే చెట్టుకే రాళ్ల దెబ్బలు అని.
పండ్లున్న చెట్టుగా రాళ్ళు పడతాయంటారు. ఎవరైతే చేయూతనిస్తారో, ఎవరైతే ఆదరిస్తారో వాళ్ళని తిడితే ఎట్లాగా?
ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్లు ఉంది కదా, ఒక్కసారి గుర్తు చేస్తాను, వినేయండి.
పండ్లు పండే చెట్టు మీదనే రాళ్ళు పడతాయి.
అది సంగతి. ఈ డైలాగ్ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి చెప్పిన డైలాగే. ఇంకో మాట ఆయన ఏమన్నాడో తెలుసా?
ఒక కులం కోసం పెట్టిన పార్టీ కాదు జనసేన, ఒక కుటుంబం కోసం పెట్టిన పార్టీ కాదు జనసేన, కేవలం ఒక రాష్ట్రం కోసమో ఒక ప్రాంతం కోసం పెట్టిన పార్టీ కాదు.
జనసేన కులం కోసమో, వ్యక్తుల కోసమో, మతం కోసమో రాలేదంట. మరి దానికి సంబంధించిన డైలాగ్ కూడా ఎక్కడో విన్నట్లుగా ఉంది కదా, ఒకసారి అది కూడా వినిపిస్తాను, వినేయండి.
కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం, వర్గం చూడం, రాజకీయాలు చూడం, పార్టీలు కూడా చూడము అని చెప్పి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా నా ప్రభుత్వంలో వాళ్ళందరూ కూడా నా వాళ్ళే అని చెప్పి.
విన్నారుగా, ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారి డైలాగే కాదంటారా? ముచ్చటగా మూడో విషయం ఏమన్నాడో తెలుసా?
Membership to leadership. ఈరోజు మీరు క్రియాశీలక సభ్యత్వం తీసుకొని మీరు ఒక కార్యకర్తగా, ఒక జన సైనికుడిగా, వీరమహిళగా ఉంటున్నారు. మీరు ఎప్పుడు అలా ఉండకూడదు. మీరు నిత్య నిత్యం ఎప్పుడు కూడా మీరు ఎదుగుతూనే ఉండాలి. దానికి నేనేం చేయాలని ఆలోచిస్తా ఉన్నాను. కింద నుంచి రావాలి నాయకులు అనేవాడు.
అక్కడికి వచ్చిన కార్యకర్తలందరినీ నాయకులుగా చేసేస్తాడంట. మండల స్థాయి, నియోజకవర్గం స్థాయి, జిల్లా స్థాయిలో నాయకులుగా చేసేస్తా అంటూ ఏదేదో చెప్పేస్తున్నాడు. మరి దీనికి సంబంధించిన వీడియో కూడా ఓ పాలి చూసేయండి.
ప్రతిపక్షంలో ఏ నాయకుడైనా ఎదగలుగుతాడు, ఎవరైనా నాయకుడు కాగలుగుతాడు. ఒకటి, ప్రజలకు అందుబాటులో ఉండడం. రెండవది, చిక్కటి చిరునవ్వుతో పలకరింపు. మరొక మేజర్ గుణం ఏమిటి అని అంటే, ప్రజలకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ప్రజల తరపున మనం ప్రజలకు తోడుగా నిలబడగలగడం. ఈ మూడు చేయగలిగితే ఎవరైనా లీడర్ కాగలుగుతాడు. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. నియోజకవర్గం స్థాయిలో నియోజకవర్గ అధ్యక్షుడిగా ఉన్న ప్రతి ఒక్కరికి నేను చెప్తా ఉన్నా, ఈ రోజు నుంచి స్టార్ట్ చేయండి. మనం ఈరోజు చూసేది యూత్ అధ్యక్షుడిగా, నియోజకవర్గం ఇన్ఛార్జిగా, యూత్ అధ్యక్షుడిగా ఫస్ట్ అడిగేది మీ చివరి అడుగు ఎమ్మెల్యే కావడం, అది గుర్తుపెట్టుకోండి. ఎదగడం మీ చేతుల్లో ఉంది, మిమ్మల్ని పెంచడం నా చేతుల్లో ఉంది.
చూశారు కదా, ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారి డైలాగ్ని కాపీ కొట్టడమే అని అర్థమైంది కదా. ఈ మూడు వీడియోలు చూశాక ఇంకొకరి ఐడియాలజీని కాపీ కొట్టడమే ఆయన ఐడియాలజీ అని అర్థం కావట్లేదా? ఇందులో ఇంకా ఏదైనా సందేహం ఉందా? పోనీ ఆయన ఐడియాలజీ గురించి ఇంకా డీటెయిల్డ్గా మాట్లాడుకుందామా? మూడు రోజులు నిర్వహించిన కార్యక్రమానికి సేనతో సేనాని అనే టైటిల్ పెట్టారు. కార్యక్రమానికి విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం ఈ మూడు జిల్లాలకు చెందిన జనసేన కార్యకర్తల్ని, నాయకుల్ని కలుపుకుపోవాలని, వారితో సేనాని అంటే పవన్ కళ్యాణ్ ఇంటరాక్ట్ అవ్వాలని ఈ కార్యక్రమం ముఖ్యమైన ఉద్దేశం. మరి నిజంగా అలా జరిగిందా? అక్కడికి వచ్చిన వారు ఈ మూడు జిల్లాల వారు కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భారీగా తరలి వచ్చారని ఘనంగా వారే చెప్పుకుంటున్నారు. ఒడిశా, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణల నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వచ్చారంట.
మన పార్టీ ఉనికి అక్కడ లేకపోయినప్పటికీ మేము కూడా దీంట్లో భాగస్వామి అవుతాం అని వచ్చేసిన కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, ఒరిస్సా నుంచి వచ్చిన జన సైనికులకి, వీర మహిళలకి నా హృదయపూర్వక నమస్కారం.
What a ideology sir. ఒక నియోజకవర్గంలోని మండల స్థాయి నాయకులతో కలవడానికి టైం లేని, టైం సరిపోని మీరు ఇన్ని సంవత్సరాలుగా లేనిది ఇప్పుడు హఠాత్తుగా మూడు జిల్లాల వారిని కలవాలనుకోవడమే ఒక వింత. నిజంగా చిత్తశుద్ధి ఉంటే వారికే ఆ సమయం సరిపోదు. అలాంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలతో ఎటువంటి సంబంధం లేని పక్క రాష్ట్రాల వారిని తీసుకొచ్చి ఇక్కడ హడావిడి చేయడం ఏదైతే ఉందో ఆ భావజాలమేంటో మీకే తెలియాలి. ఇదే మీటింగ్లో ఇంకో అద్భుతమైన ఆణిముత్యాన్ని వదిలారు. అదేంటంటే, మొదటిసారి పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోగానే పార్టీ నుంచి రాళ్ళు రప్పలు రాలిపోయి వజ్రాలు మణులు మిగిలాయంట.
అలాగే నాతో పాటు నడవాలి అంటే చాలామంది వచ్చారు, మధ్యలో అందరూ రాలిపోయారు. ఒక్క ఓటమికి అందరూ పారిపోయారు, పిట్టలా ఇరిగిపోయారు. నాకు ఆనందం వేసింది. ఎవరు కాటే రత్నాలు మిగిలిన నత్తగుల్లలు వెళ్ళిపోయినాయి అనిపించింది.
పవన్ కళ్యాణ్ దృష్టిలో రాళ్ళు రప్పలు అంటే ఎవరు? మణులు మాణిక్యాలు వజ్రాలు అంటే ఎవరు? ఐఏఎస్లు, ఐపీఎస్లు, రాజకీయ విశ్లేషకులు వంటి ఉద్దండులు నువ్వు నీ సినిమాల్లో ఏ మేరా జహా ఏ మేరా ఘర్ మేరా ఆసియా అంటూ ఒకసారి, నమ్మొద్దు నమ్మొద్దు రన్నో నాయకుణ్ణి నట్టేట ముంచేస్తాడమ్మో నమ్మినోణ్ణి అంటూ ఇంకోసారి పాటలు పాడేస్తుంటే వాడి అమ్మ మా పవన్ కళ్యాణ్లో దేశభక్తి చాలా ఉంది అని మీలో చాలా మంచి మంచి ఐడియాలజీ ఉందని నమ్మి పార్టీ పెట్టగానే వచ్చి చేరిపోయి వ్రేళ్ళూనుకు పోయిన కుళ్ళు రాజకీయాలను ప్రక్షాళన చేసేద్దాం అనుకున్న వారంతా నువ్వు తెలుగుదేశం జెండా మోయడానికి వచ్చిన జీవితకాలం బానిసవని అర్థం కాగానే నిన్ను నీ పార్టీని వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళంతా రాళ్ళు రప్పలునా? ఉదాహరణకు చెప్పుకుంటే జేడి లక్ష్మీనారాయణ, ఆయన కూడా నీ మీద ఎంతో హోప్స్ పెట్టుకొని వచ్చి నీ పార్టీలో చేరి తర్వాత నీ పార్టీకి గుడ్ బై చెప్పేసి వెళ్ళిపోయారు. అంటే ఆయన రాయి అంటావా, రప్ప అంటావా? నువ్వు నీ పార్టీ నుంచి సస్పెండ్ చేశావని చెప్పుకుంటావు. వారు మాత్రం పార్టీలో కొనసాగుతూ అమ్మాయిలతో అసభ్యంగా ప్రవర్తిస్తూ అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటున్నారు కొందరు. ఇంకో చోట డ్రైవర్ని హత్య చేసి నీతో పాటు ఉండేవాళ్ళు మరికొందరు. ఇంకో పార్టీలోకి వెళ్ళిపోదామన్నా దమ్మిడీకి కొరగాని వాళ్ళంతా నీ దృష్టిలో మణులు, మాణిక్యాలు, రత్నాలు, వజ్రాలు, వైఢూర్యాలు కదా. What a ఐడియాలజీ సర్జీ. వాపును చూసి బలుపనుకోవడం, లోపల ఒకటి పెట్టుకుని బయటికి ఇంకోటి మాట్లాడడం మీకే చెల్లింది. పవన్ కళ్యాణ్, మీ గ్రేట్ ఐడియాలజీ ఇంకెవ్వరికీ రాదు, చేతకాదు. ఏమంటావు? నూరు శాతం స్ట్రైక్ రేటా?
ఈ రోజున భారతదేశంలోనే అత్యంత ఘనమైన విజయం సాధించాం మనం, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్ తోటి.
దేశంలోనే గొప్పగా వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించిన ఘనత అంటూ నిన్ను నువ్వు చెప్పుకుంటూ ఉంటే నీ ఎదురుగా ఉన్న అదే పిల్లకాయలు చప్పట్లు కొట్టి కేరింతలు కొట్టి నిన్ను ఉత్సాహపరచవచ్చుగాక. సినిమాల్లో సినిమా డైలాగులకు చప్పట్లు కేరింతలు కొడితే ఉత్సాహపడు, అందులో తప్పులేదు. కానీ వాటికి అలవాటు పడిపోయి కేవలం వారితో చప్పట్లు కొట్టించుకోవడానికి మాత్రమే స్పీచ్లు ఇస్తూ ఉంటే మాత్రం నువ్వు నవ్వుల పాలవుతావు. నవ్వుల పాలవ్వడం కొత్త ఏం కాదులే, కానీ నీ నూరు శాతం స్ట్రైక్ రేట్ చూసి రాజకీయ పండితులు విశ్లేషకులు నవ్విపోతున్నారు. అది కూడా నీకు తెలుసు, కాకపోతే బయటకు చెప్పవు అంతే. ఒకవేళ చెప్పాలనుకున్నా ఇంకొక పదేళ్ల తర్వాత చాలా తీరుబడిగా చెప్తావు. ఓరి నీ వంద శాతం స్ట్రైక్ రేట్ ఐడియాలజీ తగలయ్యా. ఆరు శాతం ఓటింగ్ ఉన్న మనం ముప్పై ఆరు శాతం ఓటింగ్ ఉన్న తెలుగుదేశం కాళ్ళ దగ్గర సాగిలపడి బాబు నాయన మమ్మల్ని ఇరవై ఒక్క సీట్లలో గెలిపించి ధర్మం చెయ్యండి, మిమ్మల్ని మిగతా నూట యాభై నాలుగు సీట్లలో మా వారితో ఊడిగం చేయిస్తా అని చెప్పడమేనా నీ గొప్ప ఐడియాలజీ? సొంత శక్తితో గెలవడం చేతగాక నీ గెలుపుని కూడా ఇంకొకరి చేతుల్లో పెట్టానని బ్రతిమలాడుకుని తీరా వారి స్వశక్తి వలన నువ్వు గెలిచాక వారిని గాలికి వదిలేయడం నీ గొప్ప ఐడియాలజీ అంతే కదా. ఇరవై ఒక్క సీట్లలో పొత్తు కోసం తల్లిని దూషించిన పార్టీతోనే అంటకాగడం what a great ideology సర్జీ. దేశంలోనే ఏకైక పార్టీ ఏకైక వ్యక్తి నువ్వే కదా. ఆ విషయం కూడా గొప్పగా చెప్పుకో. పన్నెండు సంవత్సరాల పార్టీని నడిపించి సొంతంగా మీ కష్టంతో ఇరవై ఒక్క సీట్లు నీకు నువ్వుగా గెలవలేని నిన్ను, నీ ఐడియాలజీని ఎంత చెప్పుకున్నా తక్కువే. ఫ్రెండ్స్, మొన్ననే అనంతపురం జిల్లా నుంచి విక్రాంత్ అని ఒక వ్యక్తి వచ్చి నన్ను కలిశాడు. అన్నా నాగేష్ అన్న, మాకు మా జిల్లాకు ఒక పెద్ద సమస్య ఉంది, ఈ సమస్యకు పరిష్కారం మీ వల్లనే సాధ్యమవుతుంది అంటూ నాకు ఒక సమస్య చెప్పాడు. అదేంటయ్యా, నేను కేవలం ఒక యూట్యూబర్ని, యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటూ ఉంటాను, రాజకీయ పార్టీలకు సంబంధించిన విశ్లేషణలు చేస్తాను, నా వల్ల ఏమవుతుంది అన్నాను. లేదు లేదన్నా, ఇది మీరు తలుచుకుంటే ఖచ్చితంగా అయిపోతుంది అన్నాడు. ఏంటి నిజమే అని నమ్మేశారా? ఇలాంటివి చెప్పడమే మన పవన్ కళ్యాణ్ గారి ఐడియాలజీ. ఒకసారి ఈ కథ వినండి.
ఇందాక మన విజయనగరం నుంచి మన మన కుర్రోడు వచ్చి, జన సైనికుడు కూడా వచ్చాడు, కూర్చోబెట్టి హుషారుగా మాట్లాడేస్తా ఉంటే నేను చెప్పాను, నువ్వు ఇంట్లో బాధ్యతలు నిర్వర్తించిన వాడు పార్టీకి ఏం చేస్తావు అని.
మీ నాన్నగారు రెండు ఉద్యోగాలు చేసి కష్టపడతా ఉంటే నువ్వు వచ్చి నా పా నా చుట్టూ తిరిగితే నాకు ఆనందం రాదు. నువ్వు ముందు బాగా చదువుకు, బాధ్యతలు నిర్వర్తించు అంటే ఈరోజు ఒకటిన్నర లక్ష రూపాయలు సంపాదిస్తున్నానన్నా అని అంటే నాకు అప్పుడు ఆనందం అనిపించింది. నాకు ఇప్పుడు రా, you are welcome.
Vizianagaram నుంచి ఒక వ్యక్తి వచ్చాడంట. ఈయన కలిశాడంట. ఈయనను కలవగానే మీ తండ్రి కష్టపడుతుంటే, ఆయన రెండు చేతులతో రెండు కాళ్లతో సంపాదిస్తూ ఉంటే నువ్వు ఇలా పార్టీలంటూ తిరగడం కరెక్ట్ కాదు అని చాలా బాగా క్లాస్ పీకాడంట. లేదు లేదన్నా, నేను లక్షన్నర సంపాదిస్తున్నాను అన్నాడంట ఆ అబ్బాయి. తండ్రి సంపాదిస్తున్నాడని తెలిసినట్లు ఎంత సంపాదిస్తున్నాడో ఎంత కష్టపడుతున్నాడో వివరంగా చెప్పేసిన పవన్ కళ్యాణ్కి ఆయన కొడుకు కూడా సంపాదిస్తున్నాడన్న విషయం తెలియదంట. తెలియకనే తిట్టేశాడంట. తిట్టిన తర్వాత అప్పటి వరకు ఓపిగ్గా విని అప్పుడే ఎందుకు చెప్పాడు ఆ అబ్బాయి? అదీగాక హాస్యాస్పదం ఏంటంటే లక్షన్నర సంపాదిస్తున్నాడంట. లక్షన్నర సంపాదించేవాడు జెండా కూలీగా ఎందుకుంటాడు? చాలా గ్రేట్ కదా. మనం వినాలి, నమ్మాలి, చప్పట్లు కొట్టాలి కానీ ఇలాంటి కథలు ఎన్నైనా చెప్పడంలో అన్న ఐడియాలజీ వేరే లెవెల్. ఏ రాజకీయ నాయకుడైనా ఈ నడుస్తున్న ఐదేళ్లు తన జెండా వీరితో ఎలా మోయించాలా అని ఆలోచిస్తాడు. కానీ పవన్ అన్న మాత్రం ఐడియాలజీ చాలా గ్రేట్ కదా. రానున్న పదేళ్ళు మీరు జెండా మోయండి, మిమ్మల్ని నాయకుల్ని చేసేస్తాను అంటున్నాడు. విచిత్రం ఏంటంటే అన్న ఏది చెప్పినా పదేళ్లకు పైబడే చెప్తాడు. అందుకు ఉదాహరణ ఏంటో తెలుసా? చంద్రబాబుకి ఇంకొక పదిహేను సంవత్సరాలు ఊడిగం చేస్తాను అనడం. దశాబ్దం పైగా పార్టీని నమ్ముకుని ఊడిగం చేసిన ఎందరినో పక్కన పడేసి చివరికి ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేయడానికి అభ్యర్థులు కరువై తెలుగుదేశం వారిని ఎరువు తెచ్చుకున్న పవన్ కళ్యాణ్ నాయకుల్ని తయారు చేస్తాడంట. నూట యాభై నాలుగు నియోజకవర్గాల్లో జనసేన కార్యకర్తలు, నాయకులు, అభిమానులు తెలుగుదేశం వారికి ఊడిగం చేయాలన్న ఏకైక కండిషన్తో సంపాదించిన ఏకైక ఎమ్మెల్సీని పార్టీ కోసం పనిచేసిన వారికి కాకుండా తన సొంత అన్నకు ఇప్పించుకున్న పవన్ కళ్యాణ్ నాయకుల్ని తయారు చేస్తాడంట. What a ideology సర్జీ. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. నీ ఐడియాలజీ ఏ విషయంలో సూపరో తెలుసా? వాలంటీర్లను తొలగించడానికి, వారికి పదివేల జీతం ఇప్పిస్తాను అని చెప్పడానికి, వారిలో ఆడపడుచులు ఉన్నారు, వారి పొట్ట కొట్టను అని చెప్పడంలో మీ ఐడియాలజీ సూపర్. ఇంకో విషయం ఏంటంటే వారి జీవితాలను నాశనం చేయడానికి నీగా వర్గాలు అంటూ కథలు చెప్పడంలో నీ ఐడియాలజీ ఇంకా ఇంకా సూపర్. మాకు రోడ్లు లేవు, రోడ్లు వేయండి అని నినదిస్తూ ఆక్రోశిస్తూ విలపిస్తున్న జనాల ఘోషను డైవర్ట్ చేయడానికి నాలుగు వందల జతల చెప్పులను పంచిపెట్టడంలో నీ ఐడియాలజీ సూపర్. పద్నాలుగు మంది ఒక మైనర్ బాలికను అత్యాచారం చేస్తే దాని గురించి నోరు విప్పకుండా, దాని గురించి ప్రశ్నించకుండా ఉన్నది చాలక జనం అందరినీ డైవర్ట్ చేయడానికి ఆడపడుచులకు చీరా జాకెట్లు పంచావు చూడు. వాహ్, నీ ఐడియాలజీ అబ్బో అద్భుతం. చివరకు నీ సొంత నియోజకవర్గం, క్షమించాలి, అది నీ సొంత నియోజకవర్గం కాదని తెలుసు, వర్మకి సొంత నియోజకవర్గం అని మాకు తెలుసు. కానీ అక్కడ ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యేవి కనుక నీ సొంత నియోజకవర్గం అనాలి, తప్పదు. నీ సొంత నియోజకవర్గంలో మైనర్ బాలికపై అత్యాచారయత్నం జరిగినా నీ గొంతు అస్సలు లేవదు. అదే నీ సొంత నియోజకవర్గంలో దళితులపై సాంఘిక దురాచారం అమలైనా నీ గొంతు అస్సలు పెగలదు. ఆ ఐడియాలజీ నీ ఐడియాలజీ వేరే లెవెల్ అన్నయ్య. ప్రశ్నించే గొంతుకులను చెప్పులు, చీరలు, జాకెట్లు వంటి చిరు కానుకలతో నొక్కేయాలన్న నీ ఐడియాలజీ నీకు తప్ప ఇంకెవరికి ఉంటుంది? ఇవన్నీ ఎందుకన్నా అసలు విషయం చెప్దామా? నీ పార్టీని బలోపేతం చేస్తున్నావా? అది మేము నమ్మాలా? నమ్మి కొండగొర్రెలు అనిపించుకోవాలా? నీ పార్టీని బలోపేతం చేస్తున్నావు అంటే దాని అర్థం తెలుగుదేశం పార్టీని బలహీనం చేస్తున్నావనే కదా, అంతే కదా? మరి చంద్రబాబు, లోకేష్లు ఎందుకు ఊరుకుంటున్నారు? వారు ఊరుకుంటున్నారు అంటే నువ్వు బలోపేతం చేస్తున్నావని ఎందుకు అనుకోవాలి? ఉన్న అభిమానులు, ఉన్న కార్యకర్తలు జారిపోకుండా ఉండాలి. వారందరినీ గంపగుత్తగా జారిపోకుండా చూసి తెలుగుదేశంకి బానిసత్వం చేయించాలి. ఇదే కదా. ఇంతకు మించి బలోపేతం ఏముంటుంది చెప్పు? పోనీ రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేసేస్తావు అనుకుందాం. అలాంటి నీకు ఇరవై ఒక్క మంది సొంత అభ్యర్థులు ఎందుకు కరువయ్యారు అంటే గత పన్నెండేళ్లు చేసిన బలోపేతం అలాంటిది. మరి రాష్ట్రంలో పార్టీని బలోపేతం చేయాలి అనే ఆలోచన నీకు ఉన్నట్లయితే పక్క రాష్ట్రాల రాజకీయాలతో, కార్యకర్తలతో నీకేంటి సంబంధం? ఈ రాష్ట్రంలోని కార్యకర్తల్ని, పార్టీని చంద్రబాబుకి కాదు కాదు లోకేష్కి వదిలేసి పక్క రాష్ట్రాల్లో నువ్వు దారులు వెతుక్కోవడమే నీ ఐడియాలజీ అని ఈ గొర్రెలకు అర్థం కాదా? పగటి వేషగాడిలా పూటకో వేషం వేస్తూ చేగువేరా నుంచి సనాతనీగా ఎలా మారావో వీళ్ళందరికీ తెలియదా? బీఫ్ తింటే తప్పేంటి, మా నాన్న దీపం దగ్గర సిగరెట్ వెలిగించేవాడు అంటూ నువ్వు సనాతన ధర్మం గురించి ఇప్పుడు నీతులు చెప్తుంటే, సనాతన ధర్మాన్ని ఉద్ధరించడం గురించి కబుర్లు చెబుతుంటే what a ఐడియాలజీ సర్జీ. కమ్యూనిస్టు ఐడియాలజీతో వచ్చి కమ్మని ఇష్టుల ఐడియాలజీతో రాజధాని కోసం మూడు వేలు ఎకరాలు చాలు అన్న బాబుతో లక్ష ఎకరాలకు అవినీతి దోపిడీ పెంచుకుంటూ పోతుంటే మునిగిపోయే ప్రాంతంలో ప్రజల కష్టార్జితాలను నువ్వు కూడా దగ్గరుండి ముంచేస్తూ ఉంటే what a ఐడియాలజీ సర్జీ.
ప్రజలందరి కష్టార్జితాన్ని తెలుగుదేశానికి ధారపోస్తున్న నీ ఐడియాలజీ వాహ్ సూపర్. ప్రజల జీవితాలు ఎలా చంకనాకిపోయినా పర్వాలేదు, బాబు చంకలో మనం ఉంటే చాలు అనుకునే నీ ఐడియాలజీని ఏ నోటితో పొగిడినా తక్కువే కదా. ఈవీఎంల గుట్టు రట్టు అవుతుందనే భయంతో మూడు నెలలు మౌనంగా ఉండి ఎప్పుడైతే డేటా ఎరేజ్ చేసేసి వీవీప్యాట్ స్లిప్పులను తగలబెట్టేశారో అప్పుడు మాత్రం సగర్వంగా వచ్చేసి వంద శాతం స్ట్రైక్ రేట్ అంటూ ఊదర కొడుతున్నావు చూడు, అది అదో రకమైన ఐడియాలజీ. ప్రజలు కోరుకుంటున్నది వంద శాతం జగన్మోహన్ రెడ్డినే అని తెలుసు. జనం చీకొడుతున్న అందరినీ కలుపుకొని అడ్డదారులు అందలం ఎక్కిన నీ ఐడియాలజీకి జనసేన పిల్ల సైనికులు ఫిదా కాకుండా ఉంటారా? నీకులాగే వారి ఐడియాలజీ వారికి ఉంటుంది కదా. నీ ఐడియాలజీయే గ్రేట్ అంటే మరి వారి ఐడియాలజీ ఇంకా ఇంకా గ్రేట్ అన్నోయ్. నూట యాభై నాలుగు నియోజకవర్గాల్లో ఏది నూట యాభై నాలుగు నియోజకవర్గాల్లో తెలుగుదేశం అభ్యర్థుల్ని గెలిపించడానికి జనసేన కండువా కప్పుకొని నువ్వు చెబితే తప్ప ఓటు వేయడం, తెలుగుదేశానికి ఓటు వేయడం రాదు చూడు. వారు చాలా గ్రేట్. వారి ఐడియాలజీ నీ ఐడియాలజీని చాలా మించిపోయింది. వైఎస్ఆర్సీపీ ఒకవైపు, తెలుగుదేశం ఇంకొక వైపు పోటీ చేస్తే వారిద్దరిలో ఒకరిని ఎన్నుకోవాలంటే మధ్యలో నీ బోడి పెత్తనం ఏంటి, మాకు ఆ మాత్రం తెలివితేటలు లేవా అని అనకుండా నువ్వు చెప్పిన మాటకే గొర్రెల్లా తలాడిస్తారు చూడు. ఎంత గొప్ప ఐడియాలజీ కలిగిన అభిమానులు, కార్యకర్తలు, నాయకులు కదా. పోనీలే, నీకు నీ ఐడియాలజీకి ఓ దండం, నాకు నా సబ్స్క్రైబర్లకు మాత్రం అచ్చమైన స్వచ్ఛమైన ఐడియాలజీ ఉంది. వారికి ఎటువంటి సమాచారం ఇవ్వాలన్న ఐడియా నాకుంది. నేను ఇచ్చే సమాచారంలో మంచిని గ్రహించి చెడును వదిలివేయాలన్న భావజాలం అదేనండి ఐడియాలజీ నా సబ్స్క్రైబర్లకు ఉంది. నిజమే కదా ఫ్రెండ్స్? నిజమే అయితే నచ్చితే లైక్ చేసి, నచ్చినా నచ్చకపోయినా మీ అభిప్రాయం కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఆశీస్సులు, ప్రేమాభిమానాలు ఉంటే మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. నేను మీ Nagesh Gangula, తెలుసు కదా. ఉంటాను మరి, బాయ్, నమస్తే.